39:9. ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో చెప్పాను. ఎవరికంటమ్మా? ఎవరికి విరోధంగా? బాబు ఈ మాట గుర్తుపెట్టుకుంటే ప్రేమ పెళ్ళి ఎందుకు జరుగుతాయమ్మా? నా ఫీజురో నా ఫీజురో ఎందుకుంటాయి? ఎందుకుంటే తల్లి? నేను ఒక అమ్మాయిని చూసా, భలే ఎర్రగా ఉంటుంది, ఎంత పొడుగుంటాయి ఎంటికలు. పెళ్లి చేసుకుందామని చూసుకుపోతే రవణం వచ్చింది, చూసింది. ఇక వాస్తవం రవణం వచ్చింది కానీ మా అక్క మా బావ రావాలి. వాళ్ళు వచ్చి చూస్తే ఇక ఓకే అయిపోయినట్టే. పాపం ఏమైపోయింది ఏమో, ఏసు రక్తం ఏం చేయం. దేవుడు ఏం చేస్తాడు? వాళ్ళు రాకుండా, మా అక్కని మా బావని రాకుండా దేవుడు ఆపేస్తాడు వాళ్ళని. నాకేమైంది చెప్పండి? అడికాలు మొదలుకొని నడేంత వరకు ప్రేమ పెరిగిపోయింది, అంతేనా? ఇంత ఎర్రటి అమ్మాయి వస్తే ఇంత ఎర్రటి అమ్మాయి నేను చేసుకోకపోతే అని చెప్పేసాను. ఒకవేళ ఆ అమ్మాయిని చేసుకున్నట్టయితే నేను కూడా నా పీసు చూసుకోవాల్సిందే. పీసులు ఎగిరిపోయేమో. పుసుకుని ఒక మాట అంది, నల్లగున్న నాకు ఇష్టమే అంది. నాలో ఉన్న మంచిని చూడకుండా నాలో ఉన్న చెడుని చూస్తుందండి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏమేమో ఇప్పటి వరకు నన్ను నేను ఎట్టున్నా కానీ నా గొప్పతనాన్ని పొగుడుతూ ఉంది. ఆమె ఏమంటుంది? స్తోత్రం, నల్లగున్నగా నాకు ఇష్టమే ఉంది. అసలు నలుపనే మాట మాకు ఇక్కడ రాలా. ఒకరి మనసు ఒకరికి అర్థమైపోయింది. దేవుడు గొప్ప ప్రణాళిక. నిజంగా నేను దేవుడికి ఎంతో నేను రుణస్తుని. నాకు చక్కని భార్య ఇచ్చాడని నేను ప్రభువుని ఎంతో మహింపరుస్తూ ఉన్నాను. వాస్తవానికి ఒక మంచి మాట చెప్తాను. నేను యోగ్యుని కాదు ఏమీ ఒక భర్తగా దొరకటం. నిజంగా నా జీవితం చాలా చెత్త. ఒక్కొక్కసారి నేను అనుకుంటూ ఉంటాను, నేనేం చేశాను ప్రభువా, నేనేం చేశాను? ఇంత చక్కని కుటుంబాన్ని నాకు ఇచ్చావు, ఇంత చక్కని కుటుంబాన్ని నాకు ఇచ్చావు, ప్రభువే సాక్ష్యం. ఈయన అంటాడు, దయచేసి నన్ను నా మీద ఎవరు కోపడొద్దు. ఒక స్త్రీతోటి మాట్లాడుతున్నప్పుడు ఆయన అంటాడు, నా దేవునికి వ్యతిరేకంగా నేను ఎలా పాపం చేయగలను? ఈ వాక్యం యవనస్తుల హృదయాల్లో ఉంటే ఎంత బాగుంటుంది, పెళ్ళైన వారి హృదయాల్లో ఉంటే ఎంత బాగుంటుంది, ముసలోళ్ళ హృదయాల్లో కూడా ఉంటే ఎంత బాగుంటుందండి. ఒక మాటకారి అందగత్తె తన శరీరానికి ఎన్ని సబ్బులు రాసిద్దో, నున్నటి అమ్మాయి ఆమె వచ్చేసేసి పక్కన చేయేసేసి మాట్లాడుతున్నప్పుడు ఇంత ఘోరాన్ని నేను ఎలా చేయగలను? నా దేవునికి వ్యతిరేకంగా నేను ఎలా పాపం చేయగలను?